కృష్ణాజిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో చంద్రబాబు నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిందని నారా భువనేశ్వరి అన్నారు. ఘంటసాల మండలం తాడేపల్లిలో నిజం గెలవాలి కార్యక్రమానికి వచ్చిన నారా భువనేశ్వరి టీడీపీ కార్యకర్త కొడాలి సుధాకర్రావు కుటుంబాన్ని పరామర్శించారు. అనంతరం గ్రామస్తులతో మాట్లాడుతూ చంద్రబాబు రాష్ట్ర ప్రగతి కోసం ఐదేళ్లు శ్రమించారని, పోలవరం ప్రాజెక్టు, అమరావతి రాజధాని నిర్మాణం చేపట్టారని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి ఆపేయటంతో రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయిందన్నారు. యావత్ భారతదేశంలో ఇలాంటి దుస్థితి ఏ రాష్ట్రానికి లేదన్నారు. వైసీపీ పాలకులు రాష్ట్రాన్ని గంజాయి, మద్యం మాఫియా కేంద్రంగా మార్చేశారన్నారు. రాష్ట్రంలో ఎటు చూసినా మట్టి, ఇసుక, మద్యం పేరుతో దోపిడీ సాగుతోందన్నారు. ప్రజలందరూ ఆలోచించి టీడీపీ, జనసేన, బీజేపీ సారథ్యంలోని ప్రజల ప్రభుత్వం తెచ్చుకోవాలన్నారు. ఎన్డీఏ సహకారంతో రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయని, చంద్రబాబు అధికారంలోకి వస్తే యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయన్నారు. రాష్ట్రానికి ప్రజల నాయకుడు చంద్రబాబు అవసరం కానీ రాక్షసుడు అవసరం లేదని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని భువనేశ్వరి పిలుపునిచ్చారు.
కార్యకర్తలకి, ప్రజలకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మీరందరూ చూస్తానే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన ఆంధ్రప్రదేశ్ ఎంత అభివృద్ధి చెందిందో. ఆయన హయాంలో ఆంధ్రప్రదేశ్ అంటే అందరూ అక్కడ ఆ రాష్ట్రంలో ఏదో అవుతాంది, అభివృద్ధి అవుతాంది అని ప్రతి ఒక్కరూ మన రాష్ట్రం ఇంకా చూసేవారు. అట్లానే ఆయన రాత్రి పగలు ప్రజల కోసం, కార్యకర్తల కోసం పనిచేశారు. ఆ ఐదు సంవత్సరాలు ఏదో ఒకటి చెయ్యాలి మన రాష్ట్రానికి అన్ అనుకుని ఆయన పడుకుని మూడు నాలుగు గంటలే, మిగతా టైం అంతా ఐదు సంవత్సరాలు ఆయన మీకే అంకితం చేసుకున్నారు. ఆయన ఎప్పుడు అట్లా పనిచేయటం నా జీవితంలో ఎప్పుడు చూడలేదు. అట్లానే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనేది ప్రకటించారు ఈ ఎలక్షన్కి. అదేంటంటే ఇరవై లక్షల ఉద్యోగాలు నిరుద్యోగులకి, అట్లానే మూడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్కి ప్రతి నెల వెళ్తుందని. మీరే చూస్తున్నారు, చాలా మంది యువకులు ఉద్యోగాలు ఉద్యోగాలు అంటున్నారు, కానీ ఎక్కడ ఉద్యోగాలు లభించట్లేదు. ఎందుకంటే పరిశ్రమలు వస్తే కదా, పనులు జరిగితే కదా ఉద్యోగాలు లభిస్తాయి మీ అందరికీ, మీ పిల్లలకి. అట్లానే అన్నదాతలకి ఇరవై వేల రూపాయలు పెట్టుబడికి, ఆడబిడ్డకి పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత పదిహేను వందలు ప్రతి నెల. అట్లానే చదువుకునే ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు. అట్లానే ముగ్గురు చదువుకుంటే ఒక కుటుంబంలో నలభై ఐదు వేల రూపాయలు సంవత్సరానికి వాళ్ళ అకౌంట్కి వెళ్తుంది. అట్లానే ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. ఇది సూపర్ సిక్స్ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించింది. ఇప్పుడు మీకు కావాల్సింది ప్రజల నాయకుడు, ప్రజల మనిషి, రాక్షసులు కాదు. అందుకే మీరందరూ ఆలోచించి మీరు ఓటేయాలి. మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కూడా మనతో ఉన్నారు, వాళ్ళకి కూడా మనం ఓటేయాలి, అది మీరు మర్చిపోకూడదు. అట్లానే మే పదమూడున మనం కురుక్షేత్రానికి సిద్ధంగా ఉండాలి. దానికి ఆయుధం ఏంటి చెప్పండి మీరు? ఓటు. అది మీరు ఎవ్వరూ మర్చిపోకూడదు. పక్కన వాళ్ళు కూడా బద్దకిస్తున్న లాక్కెళ్ళి మీరు ఓటేయాలి. ఎందుకంటే ఈ సమయంలో ప్రతి ఓటు మనకి చాలా ముఖ్యమైనది. బద్దకిచ్చబాకండి. అదే నేను కోరుతున్నాను మిమ్మల్ని అందరినీ. మన చంద్రబాబు తెలుగుదేశం రాపోతే, ఈ రాక్షస పాలన మళ్ళీ వస్తే ఇంకా మీరు ఇక్కడ ఉండరు. మనందరం పక్క రాష్ట్రాలకి వెళ్ళిపోవాలి. ఇప్పుడే ఇప్పుడే చాలా మంది కూడా వెళ్ళిపోయారు ప్రక్క రాష్ట్రాలకి. కోసం మీరు చంద్రబాబు నాయుడు గారి కోసం మీరందరూ ముందుకొచ్చి మీరు ఓటేయాలి. దానికి సయ్యా మీరందరూ సయ్యా సయ్యా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.